ఆయన ఈరోజు మనమైతే ఒక కోడిని అయితే పొదిగేస్తున్నాము. మనం కోడిని పొదిగేసినప్పుడు అది ఏమంటామంటే గోమారి పేన్లా వస్తాయి కదా, ఇవి పట్టకుండా మనం పొదిగేసినప్పుడే ఫస్ట్ ఇట్లా టబ్బు తీసుకొని టబ్బులో ఇసుక పోసుకొని ఇసుక పైన ఇట్లా వేపాకు, దాంతోపాటు మీకు ఏమన్నా దొరికితే ఇలా సీతాఫలం చెట్టు ఆకులు ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల అది గోమారి అనేది అయితే మన కోళ్ళకైతే రాదు. వీడియో గిన నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.